వాడికి నిలవకుండా
ఆ.
ఇదానండి.
ఆటో తీసానా? ఏరా రై అరే ఆటో తీసానా? ఏరా?
దా దా రా, వాడిని తీసుకురా. అమ్మా అయ్యా ఇద్దిరా, బాగుంది. ఇటు తీసురా వాడిని, వాడిని ఇటు తీసురా, ఇటు తీసుకురా. వస్తున్నావా? దా దమ్ము దా. మీ ఆటలు ఆపేయాలని పదండి. ఇరుగుతుంది. అమ్మో ఎంత హైట్గా ఉంది, అట్టెక్కుతారు. ఆ. ఆ? చేపలు తెచ్చాడు వంటలాగి. అమ్మ ఎట్టెక్కుతారు? ఏడు మెట్లు వేయలేదుగా.
ఫోర్ హండ్రెడ్ అమ్మా.
<laughs>
అమ్మాయి అది పొడుగు అవుతుంది ఆ పిల్లకి.
అవి వరకు నేను చినిగిపోతాయి.
Three hundred three hundred three hundred మా త్రీ హండ్రెడ్ మూడు వందలు రెండు
రెండు నాలుగు గంటలు నాలుగు మూడు వందలు అడుగుతుంది.
నాలుగు
<laughs>
మా నూట యాభై మా.
మా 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 వదిలిపెట్టు నన్ను.
అరే అది కాదు మమ్మీ చల్లాలి దూరం.
రే వాడిని వదిలిపెట్టరా.
ఆగు నన్ను తీయదా
తీయలేపు, వాడిని వదిలిపెట్టరా. ఓ ఆంధ్ర వదులుతావేంద్రా?
దారా
మీ ఇద్దరు పోండి పోండిరా. బా ఇయ్యరా,
చచ్చిపోతా ఇప్పుడు.
పట్టుకో ప్రశ్న విజయశ్రీ. ఇటు తిరుగు, ఇద్దరు ఇటు తిప్పమా. దామా రా, దా దా, నువ్వు వంట వదులు.
అక్క నేను చేస్తాను అక్క అక్క అక్క.
ఈ టైంలో అస్సలు ఇంటికాడ ఉన్నాడు. ఈ టైం కరెక్ట్గా టైం ఐదున్నర అయింది. పనులన్నీ అయిపోయాక ఇటు తిప్పుతాడు. అసలు చూడు చెయ్యి వదలాలంట. దగ్గరికి రా. చాలు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, నువ్వు అటు వద్దురా, ఇటు తిరుగు. చాలు, పోయి వండుకో, పోయి వండుతున్నారు చూసొస్తా. వాడిని పట్టుకో, వాడిని పట్టుకో నుండి ఇప్పుడు వస్తా. పోయి వండుతున్నారు పట్టుకో నుండి వస్తున్నా. మా బండి వస్తుంది, వస్తున్నా. విజయశ్రీ టాటా ఏస్ వస్తుంది. మా ఇటు తీసురా మాయ్. అసలు ఎంత స్పీడ్గా వెళ్తాయో ఇటు బళ్ళు.
ఇదిగో అక్క, ఇదిగో అటే వస్తున్నారు.
వద్దు దున్ను నిప్పు
అదిగో చిచ్చా, అదిగో కుక్క. బు బు అక్కరా.
వస్తున్నా.
కాగిన నీళ్ళు పడ్డాడు. అమ్మా
అక్క నువ్వులే, నేను వనొక్కటే.
వదులు, పడ్డాడు. చే
వచ్చి.
రాలే నాకు అసలుకి, నిజంగా రాలా.
వచ్చింది ఆటో.
బాయ్ చెప్పు.
బాయ్.
వచ్చింది అయితే ఆటో. అదే అదే ఆటో.
హే.
వెనకుందా? ఇంకా రాలా?
సరే, నేను నేను అంట్లు తోముకోవాలా, నేను ముందు పోతానని. ఇంకేంటి చేతిలో వస్తుందన్న, నేనేం బాగుండానా బావ అంటే అయింది.
ఆడి నుంచి కూర్చొని రావద్దు. ఏ ఫోన్ ఇచ్చి చేసినట్టు నేను చూస్తా. రేపొద్దున టైం ఉండదని ఇప్పుడే వండేస్తున్నామా? రేపొద్దున తోటకూర గోంగూర, ఈరోజు గోంగూర పప్పు వండుతానంటివే,
ఉమ్, గోంగూర పప్పు చేస్తా. వండేదాన్ని కానీ చూస్తే కొన్ని గిద్దే ఉన్నాయి కందిపప్పు చాలకుండా.
మర్చిపోయావు నువ్వు అంటుంది అమ్మమ్మ.
ఇంకా చూస్తే చూసా కందిపప్పు ఫస్ట్ నేను వేద్దాం లేకుండానని. ఒక గిద్దే ఉన్నాయి, అటు ఇటు కాకుండా ఉండిద్దిలే. గిద్దకు కూడా తక్కువే ఉంది.
ఆ డబ్బులు ఎట్లా చేయొచ్చు కదా సుధీర్?
చేయాలి, వేద్దాం. ఇవి కొంచెం కోసి పెట్టేస్తే అన్నం కూడా సిమ్లో పెట్టొచ్చాను, కొంచెం
ఇప్పుడు ఆపవా?
చెప్తా. సాల్ట్ కావాలి కదా, చెప్పు తీసి పెడుతున్నాను. లేకపోతే కొంచెం కళ్ళుప్పు నూరి అట్లయినా అయిద్ది.
అయ్యో స్పూన్ ఇటీ, స్పూన్ ఇటీ, నాకు ఇటీ. సాస్ తీగుంటుంది
అయితే తింటాడు.
నాకు ఇయ్యమ్మా. ఈడంట. నువ్వు తిని సరే, నువ్వు తీసుకో. అదిగో అదిగో.
నీళ్ళు కూడా.
కింద పడేస్తున్నావమ్మా.
మంట పుట్టిద్ది మీ నాన్నకి, నానే వండుకునేది. జీడట్టు పడేశాడు మొత్తం.
దీనిలో పెట్టలేదు ఇవన్నీ.
వాడు కడుపులో నొప్పి వచ్చింది. అయ్యో నేనేదో ఊరకు కొంచెం పెట్టా, కింద పడేస్తున్నాడు మొత్తం.
అడిగి పెట్టు.
తీసుకో తిను, తినుమా. నీకు పెడతాడంట. నాకు నోట్లో పెట్టు, నోట్లో పెట్టు చా. నాన్నకు మామ పెట్టు, ఇదిగో అది ఇది పెట్టు, ఇదిగో నాన్నకు పెట్టు, నోట్లో పెట్టు, నోట్లో పెట్టు. అదంటే ఈ స్పూను, అదిగో అందరు నోట్లో పెడతాడు.
Good boy, good boy.
నాన్నకు పెట్టు, నాన్నకు పెట్టు చా. నాకు నాకు మా నాకు అంటున్నాడు. చాలు.
నా నోటి నుంచి తీసి పెడతా.
నాకు ఏమో స్పూను,
వద్దు.
స్పూన్ మాత్రం ఆవిడకి ఇట్లా. నేను అబ్బాయిని ఆడిస్తుంటే మొత్తం అన్నీ చేసేసింది మా అమ్మ పిలవకుండా.
మదర్ పిలవకుండా అంటే వాడు ఎక్కడ అలుగుతున్నాడు?
రోడ్ల మీదకి వెళ్తున్నాడు.
రోడ్డు మీదకి వెళ్ళిపోతున్నా. బాగా ఫస్ట్ వేసానండి, డీప్ ఫ్రై చేశాను.
వేసే ఇంకా
వచ్చేసరికి కొద్దిగా
పల్లెటూరు అయినా కరివేపాకు దొరకట్లా.
ఏందో పురుగు పడింది.
నేను పొద్దున కోసుకొస్తాను.
మొన్న నేను వెళ్ళాను కానీ అదే నువ్వు సరే నా పాలు పెట్టి చూడలేదు చెప్పిరమ్మంటే అసలు ఆ కుక్క ఏది మన ఏమట పడిద్ది, నా ఎమ్మట వస్తుంది.
వామ్మో, ఏ కుక్క
వా ఎవరు కుక్క ఇలాగే
మాకు అదే వాళ్ళ ఆ అమ్మాయిని
ఎమ్మటి ఆంధ్ర పట్టుకునేద్దంట అది. ఇంకెప్పుడు ఎలా బాక
శివ
రా తాత రా అని అంటుంటే ఉరుకు పనులు ఏం చేయదు అదేం చేయదు అంటున్నాడు.
ఆహా, ఏం చేయదు
అందుకే నేను అన్నట్టు
కుక్కతో కాదు
ఆంధ్ర పట్టుకునిద్దంట అది.
అది. మన పాపం వాళ్ళని అట్లా కొట్టుకొని కాదు వాళ్ళు ఇప్పుడు అల్లాడుతున్నారు.
ఎవరు
ఎవరు ఏంది జయమోళ్ళ ఆయన్ని చాలా మందిని పట్టుకున్నాను, అసలు లేకుండా పట్టేసుకునేది.
జయ మామూలు ఆయన కూడా
అప్పుడు తెగ తిట్టుకున్నారు ఇట్లాంటి కుక్కను పెంచారని. మరి అంతే కదా, ఒకరోజు ఒక రోజుతో పోయేది కాదు కదా, కత్తి ఉండదు మళ్ళా.
వెనక్కి వెళ్ళబాక.
అయ్యి
అయిపోయా, ఆఫ్ చేయి.
ఒక్క నిమిషం.
ఏ ఊరు వెళ్తున్నా?
బాయ్ చెప్పు,
ఏ ఊరు వెళ్తున్నారా?
బాయ్ చెప్పు.
బాగా చదువుతున్నాడు.
ఇట్లా వద్దుమా
ఆ కుక్క మీదకి వెళ్తున్నాడు రేత్రి.
పైన దిగ్గాయిటు
పా అగో అమ్మ అమ్మ అమ్మమ్మ పిలుస్తుంది పా, ముగ్గేస్తుంది పా, అమ్మ పా.
ఇందా కూర్చోబాయ్.
కుక్క ఉందమ్మా,
అమ్మో కుక్క, కుక్కమ్మా, అమ్మ ఇయ్యి అన్నో
ముగ్గేస్తున్నావు జట. కూర్చో కూర్చొని చూడమ్మా అమ్మమ్మని.
ఓ తల్లి పోదు కూర్చు బాయమ్మ, ఓ తల్లి పోదు. ఇయ్యాయో ఇయ్యాయో చూడాలి.
కూర్చోమ్మా, నువ్వే ముగ్గు
కూర్చో కూర్చో బాయ్, ముగ్గేద్దాం ఉంది కూర్చోమ్మ. ఇస్సు ఇస్సు దాయిటు రై వస్తున్నావా లేదా?
వెళ్తున్నాడు బా. సైలెన్సర్ చల్లగానే ఉంది, భయపడ్డా.
వస్తున్నావా? దెబ్బలు పడాలా?
మీ తాత పాలు పెడుతున్నాడు, కొడతాడు ఇప్పుడు. పప్పులో బాగుంది, వేసుకో.
బాగుంది అసలు. శ్రీకాంత్ తినండి అమ్మ, మీ ఇద్దరు కూడా తినండి శ్రీకాంత్.
కావట్లే అట్లా
ఎందుకు అవదు? ఏందన్నా
కొంచెం కొంచెం
మధ్యాహ్నం తింటే ఒక
వంకాయ కూర ఉంది.
ఏడా ఈ మధ్యంది
నువ్వు మధ్యాహ్నం వంకాయ కూర వేసుకున్నావా?
అదిగే బట్టి చూసిన తాత
ఇప్పుడు ఉంది వంకాయ కూర
కూర కూర వచ్చింది, పులుసు తెచ్చుకుంది పొద్దున.
బాగుందా?
పిల్లోడికి
పిల్లోడికి కూడా
కాకరకాయ అది చూపి, దాని మీద మూత కొట్టుమా.
బాగుంది, సూపర్గా ఉంది.
చేపల కూర వండుకున్నాను, మామూలు నేను
ఈ అన్నం ఇంతే ఉందిగా చూద్దాం.
పప్పు కాకరకాయ ఫ్రై.
మళ్ళీ మళ్ళీ ఇంకా తింటుంది.
వంకాయ పెరుగు.
ఎవరు గిన్నె నన్ను
తెల్లారి ఎంత కమ్మ ప్రాణం కమ్మ
రేపు పొద్దున పప్పు చేయి. నన్ను రేపు పొద్దున ఇదేంది అదేంది చేపల కూర చేస్తా.
బాగుంటాయి టమోటా వంకాయ చేప
అమ్మ మాకు వద్దమ్మ, మేము తినలేమమ్మా చేపల కూర. మీ ఇద్దరు తప్పితే ఎవ్వరు తినరు ఇంట్లో.
నేను చేస్తున్నాను అసలు చదువు.
పొద్దున్న.